మన ఈ లౌక్య ప్రపంచపు పరిభాష అని ఒకటి ఉంటుంది కదా, దాంట్లో అరే gulabi చేశాడు, తర్వాత ఇంకేదో సినిమా చేశాడు, బట్ ఇండస్ట్రీలో విత్ స్టాండ్ అవ్వలేకపోతున్నాడు. You are happy in your own life, you are earning, your all that is okay. But మా చెప్పాను కదా, మన లౌక్య ప్రపంచపు పరిభాషలో shashi preetam ఏంటి, ఎందుకు సంగీత దర్శకుడిగా పెద్ద సక్సెస్ సాధించలేకపోయాడు అని అనుకుంటే దానికి నీదైన వ్యక్తిగతమైన కారణం లేదా వృత్తిగతమైన కారణం, సినిమా పరిశ్రమగతమైన కారణం ఏమైనా చెప్పగలిగేవి ఉన్నాయా?
సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు ఇండస్ట్రీలో నిలదొక్కున్నాడా లేదా అనేది ఒక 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 కోణం. అది మనం ఇండస్ట్రీలో నిలదొక్కున్నామా లేదా, జీవితంలో నిలదొక్కున్నామా లేదా అనే ఒక రెండు మేజర్ క్వశ్చన్స్.
ఒక కోణం.
జీవితంలో గనక నిలదొక్కుకోలేకపోతే అసలు నేను ఇక్కడ కూర్చుని ఇలా నవ్వుతూ మాట్లాడను.
నేను ఇంటర్వ్యూ అడగను కదా అసలు.
అసలు ఉండదు. సో జీవితం బాగానే ఉంది, ఆ పర్టికులర్ ఆస్పెక్ట్లో అక్కడ ఆఫ్టర్ gulabi మళ్ళీ ఇండస్ట్రీలో ఆ gulabi లాగా కంటిన్యూ అవ్వలేదు కెరియర్. సో అక్కడ ఏదో ఒక రీజన్స్ ఉంటాయి.
ఏంటి reasons?
Yeah, okay, will come to that. <laughs> Reasons ఏంటంటే మనకు ఒక మన ప్రోడక్ట్ ఉంది లేదా మన టాలెంట్ ఉంది మనకుంది. ఆ టాలెంట్తో పాటు మనము మన టాలెంట్ నమ్ముకోవడం మనం నేర్చుకోవాలి. ఎక్కడో అక్కడ మనం సరిగ్గా మనం గనక అది చేయకపోతే, I was just 23 Gulabi చేసినప్పుడు.
ఓ, too young, too young,
So I think I was too young to come and talk on behalf ఏమండి ఆయన music director అండి, ఆయన బాగా చేస్తాడు మ్యూజిక్ అని చెప్పడానికి నాకు మరి I was too young to do that.
correct
Maybe I couldn't market myself well. And ఎప్పుడు నేను అదే అనుకుంటూ ఉంటాను అనమాట. ఆ టైంలో వెళ్ళి మన పోర్ట్ఫోలియో పట్టుకుని సార్ నేను చేస్తానండి అంటే maybe that would have been different, because sometimes it helps
కదా. అవకాశాలు కూడా ఇప్పుడు gulabi లాంటి హిట్ సినిమా,
అంటే ఆ రోజుల్లో మొబైల్ ఫోన్ లేవు కదా, సోషల్ మీడియా లేదు కదా. So communication was not as rampant as it is now today. ఒకళ్ళని ఎవరినైనా మనం అప్రోచ్ అవ్వాలన్నా, ఒకళ్ళని కాంటాక్ట్ చేయాలన్నా it's very easy today. ఆ రోజుల్లో it was all very
to be very precise, S Rajeswara Rao సంగీత దర్శకుడు అయినప్పుడు నీకన్నా చిన్నవాడు ఆయన. నిక్కరేసుకుని సైకిల్ మీద రికార్డింగ్ థియేటర్కి వెళ్ళడం చరిత్ర. నిక్కరేసుకుని వెళ్ళాడంట ఆయన రికార్డింగ్ థియేటర్కి, అంత చిన్నవాడు ఆయన S Rajeswara Rao.
అంటే అంత చిన్నవాడు ఆయన.
Coming from a very remote place like Vizianagaram, where he does not know ఆ కల్చర్ తెలీదు, స్టైలైజేషన్ తెలీదు, ఏమి తెలీదు.
yeah, అవును, ఎనీథింగ్
బట్ ఇక్కడ నేనేమంటున్నాను, నీ వరకు అసలు అవకాశాలే రాలేదా gulabi తర్వాత?
రాలేదండి.
Very surprising, really very surprising.
Yes.
అంటే అది అప్పుడు ఇంకా we should base on నువ్వు చెప్పిన దాని మీదే నిలబడాలి. నీకు మార్కెటింగ్ రాలేదని.
అది నేను కూడా చాలాసార్లు ఆలోచిస్తే నాకే అదే అనిపించింది అనమాట. మేబీ ఆ టైంలో నేను వెళ్ళి ఇంకొంచెం నేను వెళ్ళుంటే బాగుండేదేమో అని నేను అనిపించాను. ఎక్కడో నన్ను సైడ్ లైన్ చేయడం జరిగింది. అది టోటల్గా మనం డినై చేయలేము అది కూడా.
ఎలా జరిగిందంటే సైడ్ లైన్ ఎక్కడో నీ మనసు కనిపించింది your side line అని.
ఇప్పుడు ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ Yeah!
Where is it?
ఇప్పుడు సుదర్శన్ థియేటర్లో సినిమా రిలీజ్ అయింది, ఆ రోజు ప్రీమియర్ అయింది, నేను లేను అక్కడ. ఎందుకు లేను? నేను వెళ్ళకూడదని వెళ్ళలేదు కదా, అంటే నాకు కబురు అందలేదు కదా, లేదా నాకు తెలియదు అసలు అక్కడికి వెళ్ళాలని. ఒకటి. ఈవెన్ gulabi కి కూడా అవార్డ్స్ ఇచ్చారు తర్వాత ఒక ఏడాది తర్వాత, 2 ఏళ్ళ తర్వాత, I think 96లో 97 ఎప్పుడో అయ్యింది. దాంట్లో నేను ఉన్నానా? లేను.
How could అసలు
సరే అది వదిలేద్దాం సార్. How అనేది పక్కన పెడితే నేను ఉన్నానా లేదా? సో ఎక్కడో ఏదర్ నాలో ఏదైనా ఫాల్ట్ ఉండాలి, లేదా నా వరకు కబురు అందకుండా ఉండాలి కదా.
అంతే, రెండే ఉన్నాయి ఆప్షన్స్.
రెండే ఉన్నాయి, వేరే ఆప్షన్స్ లేవు. సో ఎన్నిసార్లు ఆలోచించినా మళ్ళీ వెళ్ళి వెళ్ళి అక్కడే ఆగిపోతూ ఉంటుంది ఆ క్వశ్చన్కి ఆన్సర్. సో అది ఇంక మళ్ళీ మరి పాస్ట్లోకి వెళ్ళలేం కదా మనం.
కానీ పాస్ట్ లోకి వెళ్ళడం కానీ past makes the present and present generates the future.
Yes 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 yes
There is no doubt about it. అయితే ఒక కృష్ణవంశీ డైరెక్టరు, ఇంత బ్యాక్గ్రౌండ్, అంత పెద్ద హిట్, ఆ పాటలు, వ్యవహారం అంతా it created a universe by its own.
yes.
Gulabi అన్నది, రైట్? How come అసలు నిన్ను ఫంక్షన్కి పిలవడం ఏంటి?
ఇప్పుడు gulabi అన్న వెంటనే ఫస్ట్ మీకు పాటలు గుర్తొస్తాయి.
Sashi Preetam, Krishnavamsi.
So మరి gulabi ఫంక్షన్లో shashi preetam లేడు.
చాలా సర్ప్రైజింగ్ ఉంది. చిన్న చిన్న వాళ్ళని ఈవి సత్యనారాయణ గారు అదేదో సినిమాకి జంబలకిడి పంబ ఫంక్షన్కి చిడతలప్పారావు గారిని కూడా స్టేజ్ మీదకి పిలిచి షీల్డ్ ఇచ్చాడు ఆయన. You know Chidathalapparao చిన్న చిన్న వేషాలు వేసుకుని ఉండేవాడు ఆయన.
తెలుసు, అవును.
So major technician.
so అందుకనే ఇలాంటి ఇన్సిడెంట్లను కనుక మనం యాక్చువల్గా మనం ఆలోచిస్తే ఎందుకు జరిగాయి అంటే దానికి అప్పుడు మనకి ఎక్కడో మనకు వాటికి ఆ కనెక్షన్లు, ఆ పాయింట్లను మనం లైన్ వేసుకుని ఓహో ఇది <laughs> జరిగింది అని చెప్పచ్చు.
నీకు విలన్ ఎవడో కనిపిస్తాడు ఆ లైన్ అలా గీసుకుంటే కదా.
కానీ <laughs> What ever it is,
అదే మ్యాగజైన్స్ లో చుక్కలు పెట్టి కలిపితే నీకు బొమ్మ వస్తుందని అంటారు చూడు
అది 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 అంత ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు చేయాల్సిన అవసరం ఉందా అనిపించింది నాకు తర్వాత.
అప్పట్లోనే. తర్వాత నీకు అవసరం ఉంది
అదే అవసరం లేదు. అప్పట్లో అదే అంటున్నాను, I was too young to understand what was happening language.
the language of industry
ఇంకొకటి ఏంటంటే మనం ఇంకోటి ఇప్పుడు మీరు ఇందాక అన్నాం కదా మనం, అంటే ఈ సక్సెస్ అదంతా కూడా అండి. ఒకటి ఏంటంటే ఇప్పుడు లైఫ్లో ఒక సక్సెస్ ఉంటుంది, మన లైఫ్ని బాగా are we leading our life good or bad or whatever it is, or కొంతవరకు గుడ్ బ్యాడ్ అని చాలా రిలేటివ్. అదంతా అంత మనం పక్కన పెట్టేస్తే మన వరకు are we happy or not first of all.
relative.
ఇప్పుడు మన దగ్గర 1,00,000 కోట్లు ఉన్నాయా, లేకపోతే 1 కోటి రూపాయలు ఉన్నాయా, లేకపోతే ఒక 1000 రూపాయలు ఉన్నాయా? కానీ ఆ 1000 రూపాయల్లో కనుక మనం ఆనందంగా ఉండగలిగితే then why even bother about <laughs> something which, yeah.
Yes.
So కొంతవరకు we have to first of all understand life and be happy in that. So నా వరకు if I have any regret about what has happened, what has not happened, I just left it. పోతే పోనీ, పోనీ వాళ్ళు ఆనందంగా ఉన్నారా?
వాళ్ళు
ఆడుంటే పర్లేదు, నేనెందుకు ఇప్పుడు బాధపడాలి? సరే వాళ్ళు ఆనందంగా ఉంటే ఓకే, నేను ఆనందంగా, I'm happy, వాళ్ళు హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నాను. Past is past, who's even bothered about it now. But yes, audience చాలామంది ఎన్నోసార్లు శ్రోతలు అంటే ఇంకొక అలాంటి ఆల్బమ్, ఇంకొక 2-3 ఆల్బమ్లు ఇస్తే అలాంటి పాటలు వినడానికి అవకాశం పోయింది.
ఎవర్ గ్రీన్ గా ఉంటాయి కదా.
దానికి కొంతవరకు నేను కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను, because I should have been a little more forceful maybe. ఎందుకు రావట్లేదు?
ఫోకస్డ్.
ఆ తర్వాత ట్రై చేశానండి. ఆ తర్వాత ఈవెన్ ఒక నాకు తెలిసి 98 99లో సపరేట్గా ఒక పిఆర్ ఒక ఆయన నా కోసం మళ్ళీ వెళ్ళి ఇండస్ట్రీలోకి వెళ్ళేసి, లేదు సార్ మీ గురించి కొంచెం వేరే ఇలాంటి ఏవో అపవాదులు ఉన్నాయి, ఏదో ఉన్నాయి అని చెప్పి దాన్ని we reworked on that. But maybe it was too late. లేదు యాక్చువల్గా, కానీ 2000లో నేను దాదాపు 21 సినిమాలు ఎన్నో చేశాను నేను అప్పుడు.
అబ్బా.
21 అంటే చిన్న చిన్న అన్నీ కలుపుకుంటాయి అనమాట. సముద్రము, హ్యాండ్సప్, కాలేజ్, బ్యాచిలర్స్, అలా ఒక 21 సినిమాలు చేసిన అదే ఒక్క ఏడాదిలో.
ఓ, కృష్ణవంశీ గారు మళ్ళీ he called you for Samudram.
మళ్ళీ సముద్రం అప్పుడు మళ్ళీ కలవడం జరిగింది, మళ్ళీ మాట్లాడుకున్నాం.
మధ్యలో ఆయన సినిమాలు చేశారు మరి, did he not call you?
లేదండి, అప్పుడు ఇళయరాజా గారితో చేయాలని తనకు ఒక కోరిక. సో అప్పుడు అంతఃపురం చేశారు.
అంతఃపురం చేశారు.
తర్వాత Mani Sharma was suppose to do ఎప్పుడో రాత్రి టైంలోనో ఎప్పుడో వాళ్ళందరూ కలిసి వర్క్ చేశారు అప్పుడు.
మురారి.
అప్పటి నుంచి he wanted to work with Mani Sharma. So see, as a director he has all the liberty to work different చేస్తేనే బాగుంటుంది కదా.
Of course.
So there's nothing like he has to work with me అని ఏం లేదు.
అవును. అవును.
బట్ సముద్రం చేద్దాం అనుకున్నాము, చేసాం. యాక్చువల్గా సముద్రం సబ్జెక్ట్ ఫస్ట్ చేయాలనుకుంటా, gulabi కంటే ఏదో అలాంటిది ఏదో ఉండింది.
సముద్రం.
సముద్రం I think ఆ సబ్జెక్ట్ gulabi కంటే ముందు జరగాల్సిందో ఏదో ఆ సబ్జెక్ట్ కూడా తను ముందే రాసుకున్నది అనుకుంటా.
ఓకే ఓకే
సరే మళ్ళీ ఆ సబ్జెక్ట్ కోసం మళ్ళీ మేమిద్దరం వర్క్ చేయడం జరిగింది.
ఓకే, మళ్ళీ కృష్ణవంశీతో రిపీట్ అవ్వలే కామిష్.
మళ్ళీ కృష్ణవంశీతో 2015లో తను ఒక సినిమా, ఒక మలయాళం సినిమా వాళ్ళు ఏదో డబ్బింగ్ రైట్స్ కొనుక్కున్నారు, రమ్యకృష్ణ గారు అదే, దానికి ఏదో రీఎడిట్ చేశారు తను తెలుగులో చేయడానికి, అది రిలీజ్ చేయడానికి. దానికి మొత్తం బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతా మళ్ళీ నేనే చేశాను.
I'm in touch with everyone అండి, అదేం ఇష్యూ కాదు.
ఓకే.
ఇవి ఈ issues could have been something else. వీటిని <laughs> there is no point in, yeah. ఇప్పుడు దొరకదు కూడా ఇంక మనకి దానికి.
అవును.
అంటే అవి కూడా ఏదో కాలగర్భంలో కలిసిపోయాయి అనమాట టైంతో పాటు. 30 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఎందుకు వేస్ట్ కదా వాటి గురించి.
అంటే ఎప్పుడు
కానీ మీరు అడిగారు కాబట్టి నేను అవి ఆ పాయింట్స్ హైలైట్ చేస్తున్నా, నేను లైన్లు గీయట్లే.
అర్థమైంది.
నేను లైన్లు, మనుషులు, కలపట్లేదు.
చుక్కల్ని కలపట్లే.
కానీ పాయింట్ చుక్కలు చెప్తున్నా, ఈ చుక్కలు కూడా ఉన్నాయి. మేబీ
అదే మమ్మల్ని గీసుకోమంటున్నావు నువ్వు.
మీరు గీసుకుంటే మీ దగ్గర పెన్ను పెన్సిల్ ఉంటే మీరు గీసుకుని చూడండి.
ఆ చుక్కల్ని మీరు కలుపుకోండి అని అసలు
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.